హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక healthy and tasty drink అయితే చూపించబోతున్నాం. అదేంటంటే బాదం పాలండి. పిల్లలందరికీ చాలా ఇష్టంగా తాగుతారు. చాలామంది పిల్లలు పాలు తాగడానికి ఇప్పుడు చాలా విసుక్కుంటున్నారండి. ఎందుకంటే ఈ బూస్ట్, హార్లిక్స్, పీడియాష్యూర్ ఇలాంటి రకరకాల పౌడర్లు వచ్చాయి. అవి పెరగడం కోసమని తల్లిదండ్రులు ఇస్తూ ఉంటే నాకొద్దు, అవొద్దు, ఇవొద్దు, బోర్ కొట్టేసింది అనేసి తాగడం లేదు పాలు. ఇలా ట్రై చేయండి. బాదం పాలు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా త్వరగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. పాలు హాఫ్ లీటర్ తీసుకుని అవి త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయ్యేంత వరకు కొంచెం మరగనివ్వండి. అంటే ఎక్కువగా అవ్వాల్సిన అవసరం లేదు, కనీసం ఒక హండ్రెడ్ ఎంఎల్ అయినా తగ్గాలి. అలా తగ్గేంత వరకు కలుపుతూ మరగనివ్వాలండి. అలా మరుగుతూ ఉన్న పాలల్లోకి మనం ఇప్పుడు ఏమేయాలో చూద్దామండి. బాదం పప్పులు మనము ఒకవేళ ముందుగా చేయాలని ప్లానింగ్ ఉంటే నైట్ నానబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలా కాకుండా మాకు ఇన్స్టెంట్గా కావాలి అన్నప్పుడు కొంచెం వేడి నీళ్ళు బాగా మరగనిచ్చి అందులో కానీ ఒక పదిహేను నుండి ఇరవై పప్పులు వేసామంటే ఒక టెన్ మినిట్స్ తర్వాత దానిపై ఉండే తొక్కంతా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. అది రిమూవ్ అయిన తర్వాత ఆ బాదం పప్పుల్ని మనము మిక్సీ జార్లో వేసుకుని అందులోకి ఒక చిన్న గ్లాసు పాలు వేసుకొని బ్లెండ్ చేసామంటే బాదం పాలులాగా రెడీ అయిపోతుందండి. ఆ బాదం పా పాలని కొంచెం బాగా మరిగిన తర్వాత అందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బాదం పప్పులతో పాలని, ఆ పాలనైతే ఈ పాలల్లో మిక్స్ చేయాలండి. మిక్స్ చేస్తే అప్పుడు కొంచెం కన్సిస్టెన్సీ థిక్నెస్ అయితే రెడీ అవుతుందండి. ఇలా థిక్నెస్గా రెడీ అవుతుంది అన్నప్పుడు అందులోకి మళ్ళీ మనం ఇంకా ఏం వేసుకోవాలి అనేది రెడీ చేసుకోవాలండి. అందులోకి కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ ఉంటే మీ ఇంట్లో పర్వాలేదు, కార్న్ఫ్లోర్ అందరి ఇళ్ళల్లో ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ కార్న్ఫ్లోర్ వేసుకోవడం బెటర్. నేను ఇక్కడైతే నా దగ్గర కస్టర్డ్ పౌడర్ ఉందని చెప్పి కస్టర్డ్ పౌడర్ వేస్తున్నానండి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేదంటే ఇంట్లో కార్న్ఫ్లోర్ ఆల్మోస్ట్ అందరూ తెచ్చుకుంటూనే ఉంటుంటారు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి స్నాక్స్ ఎక్కువగా చేస్తున్నాం కాబట్టి అందరి ఇళ్ళలో కార్న్ఫ్లోర్ ఉంటుంది. కార్న్ఫ్లోర్లో కొంచెం పాలు వేసుకొని మిక్స్ చేసుకొని ఇలా చేసి పెట్టుకోండి ఒక బౌల్లో. చల్లార్చిన పాలండి, వేడి పాలు అస్సలు వేయకూడదు. అందులోకి కావాలంటే మీకు దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. లేదు అంటే అలాగే డైరెక్ట్గా చేసినా కూడా బాగుంటుందండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ బాదం పప్పులకి తొక్క ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా అన్నీ రిమూవ్ చేసుకొని బాగా మనం కొంచెం పాలు వేసుకొని బ్లెండ్ చేసుకున్నామంటే బాదం పాలు రెడీ అయిపోతాయండి. బాదం పాలు రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మరిగిస్తూ ఉన్నాం కదండి పాలు, అవి మనకి త్రీ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ అయ్యేంత వరకు మరిగించిన తర్వాత అందులోకి ఈ బాదం పాలను అయితే పోయాలండి. పోసిన తర్వాత కన్సిస్టెన్సీ ఆల్మోస్ట్ కొంచెం థిక్నెస్ అయితే రెడీ అయిపోతుందండి. అందులోకి కొంచెం లైట్గా మీ టేస్ట్కు రుచికి తగినంత షుగర్ కూడా వేసుకోండి. ఎందుకంటే షుగర్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. బట్ అది టేస్ట్ కొంతమందికి ఎక్కువ అవసరం ఉంటుంది, కొంతమందికి ఉండదండి. కాన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాము అంటే కొంచెం షుగర్ అయితే ఎక్కువగా వేసుకోండి. కూల్లో పెట్టుకునేటట్టయితే మాత్రం కొంచెం షుగర్ ఎక్కువగానే పడుతుంది. ఐస్ క్రీమ్ లాగా చేసుకోవాలి అనుకుంటే మాత్రం, నార్మల్గా అయితే అంత షుగర్ ఏం పడదండి. షుగర్ మీకు రుచికి తగినట్టుగా మీరు వేసుకొని రెడీ చేసుకోండి. ఆ తర్వాత ఇంకా కస్టర్డ్ పౌడర్ ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకుంటే చెప్పాను కదండి కార్న్ఫ్లోర్, ఆ కార్న్ఫ్లోర్ వేసేసారంటే పాలు కొంచెం చిక్కబడతాయండి. కన్సిస్టెన్సీ అప్పుడే డిఫరెన్స్ మారిపోతుందండి, థిక్గా అయితే. ఇప్పుడు పాలనైతే ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలండి. కొంచెం బాగా చల్లారిన తర్వాత ఆ పాలల్లోకి మనము బాదం పప్పుని మామూలుగా కొన్ తురుముకోవాలండి. కొంతమంది తురుముకోవచ్చు, లేదంటే మన దగ్గర ఏదైనా మిషన్ ఉంది దాంతో కచ్చాపచ్చాగా చేసుకుంటామంటే అలా చేసుకొని చేసుకుంటే బాదం పాల పైన వేసుకున్నామంటే చాలా టేస్ట్గా రుచిగా ఉంటాయండి పాలు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. వేడి పాలైనా తాగొచ్చు, లేదు మాకు వేడి పా వేడి బాదం పాలు కూడా బయట అమ్ముతూ ఉంటారండి, అది కూడా బాగానే ఉంటుంది. మాకు వేడిగా వద్దు చల్లగా తాగడం ఇష్టం అనుకుంటే అన్ని పాలని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదండి, స్కూల్ నుంచి వచ్చిన పాటనే పిల్లలకి స్నాక్స్ కానీ అలాంటివి ఇచ్చేసి ఆ తర్వాత పాలు తాగునానా అంటాం కదా, అప్పుడు నాకు వద్దమ్మో అన్నారనుకో, అప్పుడు అలాంటప్పుడు మనము ఈ పాలను చూపించామంటే పిల్లలు చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతారు, అలాగే హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. ఈజీగా ఫాస్ట్గా తాగేసి వాళ్ళ పనిలోకి వాళ్ళు వెళ్ళి చకచకా హోంవర్క్స్ చేసుకుంటారు. హెల్త్కి హెల్త్గా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో ట్రై చేసి చెప్పండి. మీకు ఇంకా బాదం పౌడర్ వీడియో కూడా కావాలి అంటే కమెంట్ చేయండి, నేనైతే బాదం పౌడర్ వీడియో కూడా చేస్తాను. ఓకే మరి బాయ్.